ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వతో అంటుంది భూమి, ఏంటి అపూర్వ, నా బిడ్డను చంపాలని చూస్తున్నావా? నా బిడ్డను చంపాలని చూస్తున్నావు కాబట్టి నిన్ను వదలను అపూర్వ, వదలను అని చెప్పి ఇక గొంతు పట్టుకొని ఇక నొక్కేస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇక చడమడ చంపల మీద వాయిస్తూ ఉంటుంది. అలా చాలాసేపు కొట్టాక ఇక అపూర్వ స్పృహ తప్పిపోయి కింద పడిపోతుందన్నమాట అక్కడికే. ఆ తర్వాత ఇక వాళ్ళ అమ్మ ఫోటోని చూసుకొని భూమి ఇక శరత్చంద్ర రూమ్లోకి వెళ్తుంది. ఆయన ఏమో పడుకొని ఉంటారు. ఇక అప్పుడు భూమి అక్కడ రాకింగ్ చైర్ ఉంటుంది. ఆ చైర్లో కూర్చొని గజ్జలతోని కాళ్ళకి గజ్జలు కట్టుకుంటుంది కదా, ఇలా గల్ గల్ అని సౌండ్ వస్తూ ఉంటుంది. ఏంటి సౌండ్ అని చెప్పి శరత్చంద్రకి మెలకు వస్తుంది. ఎవరు ఎవరది అని చెప్పి అక్కడ బెడ్ మీద కూర్చొని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. నేను శోభని, శోభచంద్రని అని చెప్పి భూమి అంటూ ఉంటే, శోభ నువ్వా అని చెప్పి చాలా ఎమోషనల్గా శరత్చంద్ర అంటూ ఉంటారు. శరత్చంద్ర అంటారు, ఇన్నేళ్లకి శోభ నువ్వు వచ్చావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, రావాల్సి వచ్చింది, నా బిడ్డ కోసం వచ్చాను అని చెప్పి శోభ అంటూ ఉంటే, ఇంకెక్కడ బిడ్డ, ఆ రోజు మంటల్లో నీతో పాటు కాలిపోయింది కదా శోభ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే, అప్పుడు శోభాచంద్ర అంటుంది, ఏ బిడ్డ కోసమైనా సరే తల్లి తాపత్రయపడుతుంది, చివరి నిమిషం వరకు కాపాడడానికి ప్రయత్నిస్తుంది. అలాంటిది నా బిడ్డని నేను చనిపోనిస్తానా? కాపాడుకున్నాను నేను, నా బిడ్డ నేను కాపాడుకున్నాను, బ్రతికే ఉంది మన బిడ్డ అని చెప్పి శోభ చెప్తుంది. నిజంగా మన బిడ్డ బ్రతికే ఉందా శోభ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఉంది, ప్రాణాలతోనే ఉంది, సరిగ్గా చూడగలిగితే మీ కళ్ళ ముందే ఉంటుంది. తనలో నేనున్నాను, తనతో నేనున్నాను. తల్లి బిడ్డ గురించి అబద్ధం చెప్తుందా? చెప్పదు కదా, అందుకే నా బిడ్డ బ్రతికే ఉందని చెప్తున్నాను మీకు అని చెప్పి అంటుంది శోభ. ఎక్కడుంది మన బిడ్డ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, మీకు దగ్గరగానే ఉంది, మీ మనసుకు దగ్గరగా ఉంది, సరిగ్గా చూడగలిగితే మీ కళ్ళ ముందే ఉంది. నేను నా కుటుంబానికి నా వాళ్ళకి దూరం కాలేక నేను నా కూతురు రూపంలో వచ్చాను అని చెప్పి శోభాచంద్ర చెప్తూ ఉంటే, అంటే నా కూతురు ఇక్కడే ఉందా, ఎక్కడుంది ఎక్కడుంది, నువ్వు చెప్పేది నిజమేనా శోభ అని చెప్పి ఇక్కడ స్పెట్స్ పెట్టుకొని మంచం దిగడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ శోభాచంద్ర దగ్గరికి వెళ్ళడానికి ఇక మంచం దిగుతూ అలా పడిపోతారనమాట శరత్చంద్ర. ఈలోపు అక్కడి నుంచి శోభాచంద్ర అంటే భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చైర్ దగ్గరికి వచ్చి శోభ శోభ అని చెప్పి చూస్తూ ఉంటారు శరత్చంద్ర. ఇక రూమ్ నుంచి బయటకు వచ్చి ఇక ఇంటి బయటకు కూడా వచ్చి అంతా వెతుకుతూ ఉంటారు, నా శోభ ఏది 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 అని చెప్పి. ఇటు పక్క శోభాచంద్ర ఫోటో దగ్గర కింద స్పృహ తప్పిపోయి పడిపోయి ఉంటుంది కదా అపూర్వ, అపూర్వ లే లే అని చెప్పి లేపుతారనమాట శరత్చంద్ర. ఏమైంది నీకు అని చెప్పి అనగానే, అది బావా అది ఏం లేదు ఏం లేదు, ఏంటి మీరేమిటి అలా ఉన్నారు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, అప్పుడు శరత్చంద్ర చెప్తాడు, అపూర్వ వచ్చింది, నా అపూర్వ వచ్చింది, నా కూతురు బ్రతికే ఉందంట అని చెప్పి అనగానే, అదేంటి బావా ఇన్నేళ్ల తర్వాత అక్క మళ్ళీ తిరిగి రావడం ఏంటి, అది కూడా కూతురు బ్రతికే ఉందని చెప్పడం ఏంటి, ఆ రోజు మంటల్లో కాలిపోయింది కదా అనగానే, లేదు అది అబద్ధం, నా కూతురు బ్రతికే ఉందని నా శోభ చెప్పింది, ఇక్కడే ఉందంట, మన చుట్టూనే తిరుగుతుందంట, నా కూతురు ఎవరో ఏంటో కనిపెట్టాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇటు అపూర్వ మనసులో అనుకుంటుంది, నాతోనేమో నా బిడ్డని చంపుతావా అని చెప్పి అనింది, తనతోనేమో అక్కడ నా బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పి అనింది. ఏంటిది అంటే నేను చంపాలని చూస్తుంది భూమిని కాబట్టి భూమినే ఇంటి వారసురాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అపూర్వ. ఇటు అపూర్వ శరత్చంద్ర చెప్తుంది, బావా ఇదంతా నీ భ్రమ బావా, ఎప్పుడో చనిపోయిన అక్క రావడం ఏంటి, ఇదంతా నీ భ్రమ, ఇదంతా నీ కల వచ్చింది నీకు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అపూర్వ. లేదు లేదు, శోభచంద్ర వచ్చింది, నా కూతురు బ్రతికే ఉంది, నేను ఇది నమ్ముతున్నాను, ఇది నిజమే అని చెప్పి అక్కడి నుంచి శరత్చంద్ర తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు అపూర్వ శోభచంద్ర ఫోటో చూస్తూ ఇలా అంటుంది, ఏంటిది శోభ, ఆయనతోనేమో కూతురు బ్రతికే ఉందని చెప్పావు, నాతోనేమో నువ్వు చంపాలని చూస్తున్నావు నా కూతుర్ని అని చెప్పి అన్నావు, అంటే భూమియే నీ కూతురా, అంటే భూమి ఈ ఇంటి వారసురాలా అని చెప్పి చాలా షాక్లో అలా చూస్తూ ఉంటుంది అపూర్వ. మరోపక్క భూమి ఇటు గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మెల్లగా డోర్ తీసుకొని లోపలికి మెల్లమెల్లగా వెళ్తూ ఉంటుంది. లోకి ఎంటర్ అయిపోయి మెయిన్ డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక మెల్లగా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే గగన్ మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు ల్యాప్టాప్ పట్టుకొని. ఇక గగన్ చూసి అమ్మో ఈయన కనుక చూసారంటే ఇక ప్రశ్నల వర్షం కురిపిస్తాడు అని చెప్పి గబగబా వెళ్ళి సోఫాలో అలా పడుకొని చున్నీ కప్పేసుకుంటుంది మొహం మీద. ఇక గగన్ ఇదంతా ఏం గమనించడు, నార్మల్గా క్యాజువల్గా మెట్లు దిగొచ్చి ఇక సోఫాలో ఒక దగ్గర కూర్చొని ఇక ఆ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక కొంచెం అలసిపోయినట్టు అనిపించి సోఫాకి వెనకాల వాలి ఇక అలాగా అమ్మయ్య అని చెప్పి చేతులు అలా పెడుతూ ఉంటాడనమాట. ఇక అదంతా చేతులంతా భూమి మీద పెడుతూ ఉంటాడు. ఇక భూమి ఏమో అలా చూస్తూ ఉంటుంది. ఇక సడన్గా ఇటు గగన్ భూమి ఒక్కసారిగా చూసుకొని ఒక పెద్ద కేక వేస్తారు ఇద్దరు. ఇక ఏంటి ఈ టైంలో నువ్వు ఇక్కడ, అది కూడా భరతనాట్యం డ్రెస్ వేసుకొని, ఏంటి అనగానే రూమ్లో నిద్ర పట్టలేదు అందుకే ఇలా వచ్చి పడుకున్నాను అని చెప్పి భూమి అంటుంది. అది ఓకే, రూమ్లో నిద్ర పట్టలేదు వచ్చి పడుకున్నావు బాగానే ఉంది, కానీ ఈ టైంలో ఈ డ్రెస్ ఏంటి అనగానే అప్పుడు భూమి అది ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను, చంద్రముఖి డ్యాన్స్ చాలా బాగుంటుంది, మీకు కూడా 4 స్టెప్పులు వేసి చూపించినా అనగానే వద్దమ్మా వద్దు, నీ పిచ్చి నువ్వే ఉంచుకో, అయినా ఈ టైంలో డ్యాన్స్ వేస్తే పక్కన వాళ్ళు ఏమవుతారు, గుండె ఆగి చచ్చిపోరు, ఈ టైంలో డ్యాన్స్ ఏంటి అనగానే పక్కన వాళ్ళ గురించి నాకు అనవసరం, నా డ్యాన్స్ నాకు ఇంపార్టెంట్ అని చెప్పి భూమి అంటూ ఉంటే అమ్మో నువ్వు నీ పిచ్చి అవసరం లేదు, ముందు పైకి వెళ్ళమ్మా అని చెప్పి అనగానే సరే అయితే, అయినా మీరు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేశారేంటి, మీ అమ్మగారికి చెప్పనా అని చెప్పి అంటుంది భూమి. అదేంటి నేనేం కావాలని చేయలేదుగా, అయినా మా అమ్మకి నేను ఎలాంటి వాడినో తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. అదే ఇంకా బాగా తెలుస్తుందని చెప్తానంటున్నాను, ఎక్కడెక్కడ చేతులు వేశారో చెప్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అమ్మా తల్లి నువ్వు ముందు పైకి వెళ్ళు, నువ్వేం చెప్పొద్దు కానీ అని చెప్పి అనగానే సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి భూమి వెళ్ళిపోతుంది. మరోపక్క అపూర్వ ఇలా చూపిస్తారనమాట. ఇక ఇందు పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి. ఇక అక్కడ మీరా ఇక అన్ని పెళ్లి పనులు జరుగుతున్నాయా లేదా, అన్నీ ఇక తోరణాలు ఇవన్నీ పువ్వులు అన్నీ వచ్చాయా లేవా, అన్నీ కడుతున్నారు లేదా అని చెప్పి చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇటు గుమ్మానికేమో కృష్ణప్రసాద్ తోరణం అవి కడుతూ పువ్వులు అవి కడుతూ ఉంటాడనమాట. ఇదిగో ఇది కూడా కట్టు అని చెప్పి వస్తుందనమాట కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ. అయినా ఎందుకురా నీకెందుకు ఈ పనులు చెప్పు, ఇదిగో ఈ చెరిగాడు ఉన్నాడుగా వీడితో కట్టించు అనగానే అప్పుడు కృష్ణప్రసాద్ అమ్మ జరిగేది నా కూతురు పెళ్ళి, అన్ని ప్రతిదీ నా చేతుల మీదుగా జరగాలి అని చెప్పి అంటూ ఉంటాడనమాట. చూసావా మా నాన్నంటే అని చెప్పి చెర్రీ అంటాడు. మరోపక్క మీరా బిందుని ఇంటికి తోరణం కట్టుపో అని చెప్పి అనగానే తోరణం కట్టడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. బిందు అందట్లేదని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ వచ్చి ఏంటమ్మా కొంచెం కింద కట్టుంటే బాగుండేది కదా అనగానే అవునన్నయ్య అని చెప్పి అంటుంది బిందు. నీ మొహం ఇంట్లో 10 సార్లు అటు ఇటు తిరుగుతావు, అది నీకు అందదని నీకు ఎప్పుడు అర్థం కాలేదా అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. అంటే తలెత్తి ఎప్పుడు చూడలేదన్నయ్య, దగ్గరే ఉంటుందేమో అనుకున్నాను అని చెప్పి బిందు అంటూ ఉంటే అప్పుడు చెర్రీ నీలాంటి వాళ్ళ కోసమేనే స్టూళ్ళు ఇగో చైర్లు, ఇలా ఇంకా చెప్పాలంటే నిచ్చెన్లు ఇవన్నీ కనిపెట్టింది, అవన్నీ వాడు అని చెప్పి అంటాడు చెర్రీ. ఒక స్టూల్ తీసుకొచ్చి వేస్తాడు. ఇక బిందు కట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది స్టూల్ ఎక్కి. అప్పుడే వాళ్ళ నానమ్మ వచ్చి, ఏంట్రా అందరికీ ఆ పనులు ఈ పనులు చెప్తావు, అదేదో నువ్వే కట్టచ్చుగా బిందుకు స్టూల్ ఇచ్చే బదులు, ఇందాక మీ నాన్నకు కూడా కట్టు అని చెప్పిస్తున్నావు కానీ ఏమైనా హెల్ప్ చేసావా అనగానే, అది కాదు నానమ్మ నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను కానీ నాకు ఎవరు పనులు చెప్పట్లేదు అనగానే, చెప్పొద్దులే పనులు చేసే ఇదే లేదు నీకు అని చెప్పి అంటూ ఉంటుంది వాళ్ళ నానమ్మ. ఈ లోపల మీరా నాకు పొద్దున్నుంచి కాఫీ తాగలేదు కానీ కాఫీ తీసుకురా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి ఇక కాఫీ వేడి చేసి తీసుకొస్తుంది. ఏంటిది పసుపు నీళ్ళు ఇచ్చావు, ఇంట్లో జల్లాల్సిన పసుపు నీళ్ళు నాకు వేడిగా ఇద్దాం అనుకుంటున్నావా, నా పొట్టలో పోద్దాం అనుకుంటున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అయ్యో అది కాదత్తయ్య చూసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. చెరి వచ్చి ఏం కాదులే పసుపు నీళ్ళేగా తాగితే మంచిదే ఒంటికి, కొత్త శక్తులు ఏమైనా వస్తాయేమో నానమ్మ ట్రై చేయి అనగానే, ఏం అవసరం లేదులే కావాలంటే నువ్వు తాగు, ఉన్న శక్తి పోకుండా ఉంటే చాలు అని చెప్పి అంటూ ఉంటే, అదే టైంకి ఇందుని రెడీ చేసి నక్షత్ర తీసుకొస్తుంది. బాగా రెడీ చేసావమ్మా, పెళ్లి కడ బాగా కనిపిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. ఇక ఇందు సంతోషంతో నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత మీరా అంటుంది, అవునా పూర్వ ఏది అని అంటూ ఉంటే పైన రూమ్లో ఉంది అని చెప్పి నక్షత్ర చెప్తుంది. ఇప్పుడు ఎందుకమ్మా మీ వదిన అని చెప్పి అంటుంది కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ. అంటే ఇల్లంతా ఇంకేమైనా డెకరేట్ చేయాలేమో, ఇంకేమైనా తను చెప్తుంది కదా అనగానే, నీకు అన్నీ మీ వదినే సరే వెళ్ళి అడుగు అని చెప్పి అనగానే వదినా వదినా అనుకుంటూ మీరా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. మరో పక్క రూమ్లో అపూర్వ ఇక శోభాచంద్ర ఫోటో చూస్తూ, నువ్వు చచ్చి కూడా నన్ను సాధిస్తున్నావుగా, ఒకదానికి ప్రాణం పోసి మరీ నన్ను సాధించడానికి ట్రై చేస్తున్నావు కదూ, నువ్వు చస్తే ఈ ఆస్తి మొత్తం నాదే, బావ కూడా నావాడు అని చెప్పి కలలు కన్నాను. ఇప్పుడేంటి ఒకదాన్ని ప్రాణం పోసి మరీ ఆ భూమిని భూమి మీదకి వదిలేవుగా. అసలు ఆ భూమి దగ్గర నీ వస్తువులు శాల్వా ఆ గజ్జలు చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, అసలు పుట్టుకతోనే చావును ఎలా తప్పించుకోవాలని చెప్పి బాగానే నేర్పించి పంపించావుగా ఆ భూమికి. అసలు ఇప్పుడు అది నా ఇల్లు నా వాళ్ళు అని చెప్పి నా ఇంటికి వచ్చేస్తే నేనేమవ్వాలి, నాగతేంటి అని చెప్పి అపూర్వ అంటుంది. ఇప్పుడు వరకు నాకు నా కూతురికి ఇంట్లో ఎదురే లేదు, ఇప్పుడు నీ కూతురు ఇంట్లో అడుగు పెడితే నాకు నా కూతురి పరిస్థితి ఏంటి, ఏమైపోవాలి మేము అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ.